Welcome to Sravanthika T R vlogs అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ఉన్నారు? కొత్త సంవత్సరం వచ్చింది, పండుగ అయిపోయింది. అందరూ మంచిగా ఉండాలండి. ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, కాని వాళ్ళు అవ్వచ్చు, అందరూ బాగుండాలి. నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ మంచిగా ఉండాలి. వాళ్ళతో పాటు నేను ఈ ఇయర్ మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనుకుంటున్నానండి లైఫ్లో. అంటే ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉండిపోతున్నాం, పెద్దగా ఏ వ్యాపారాలు అనేది ఏమీ లేదు. అంటే నేను చేస్తుంది టైలరింగ్ మాత్రమే. నేను కొత్తగా వేరే ఏరియా చేరానండి. అక్కడైతే నా టైలరింగ్ వర్క్ చాలా స్లోగా ఉంది, అసలు ఏం లేదు. నేను ఆల్రెడీ ఉన్న ఏరియాలో కొంచెం డెవలప్మెంట్ అవుతుంది, కానీ నా పాత కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇస్తారు తప్ప కొత్తగా చేరిన ఏరియాలో కొంచెం టైలరింగ్ షాప్స్ ఉండడం వల్లనో ఏమో నాకు తెలియదు, కానీ నాకు పెద్దగా పరిచయాలు ఉండవండి. బయట వెళ్ళి ఎవరితో మాట్లాడడం చేయటం తెలియనందువల్ల నేను పెద్దగా ఎవరికి తెలీదు. ఒకసారి కనుక మన దగ్గర వచ్చి కుట్టించుకున్నారు అంటే ఖచ్చితంగా మాత్రం వస్తారు, ఎందుకంటే అంత రీజనబుల్గా ఉంటాయన్నమాట మన దగ్గర స్టిచ్చింగ్ ఛార్జెస్ అవన్నీను. అందువల్ల మనకి పెద్దగా తెలియదు కాబట్టి చేరిన ఏరియాలో స్లోగా ఉంది వర్క్, అందుకనే YouTube పెట్టానండి. యూట్యూబ్లో అన్న ఏమన్నా క్లిక్ అవుతుందేమో చూద్దామని యూట్యూబ్లో కూడా సేమ్ అనమాట. అంటే నాకు త్వరగా ఏది రాదులేండి, అన్నీ స్లోగానే వస్తాయి. మరి ఇది కూడా అలాగే స్లోగా పికప్ అవుతుందేమో చూద్దాం, ఛానల్ ఇంప్రూవ్మెంట్ అవుతుందేమో. అంటే మన తప్పే ఉందిలేండి, మనం స్లోగా వర్క్ చేస్తున్నప్పుడు, మనం పెద్దగా కంటెంట్ లేని వీడియోస్ చేస్తున్నప్పుడు ఎవరూ ఆదరించలేరు. మంచి కంటెంట్ ఉంటే ఎవరైనా కూడా దాన్ని మంచి సక్సెస్ చేస్తారనమాట. అందువల్లే అనుకుంటున్నాను నేను, నా తప్పే ఉంది ఇందులో. మన తప్పు మన దగ్గర పెట్టుకొని ఇంకొకరి దగ్గర ఎతకూడదు కదా. అందువల్ల నే నాకే అర్థమవుతుంది, నేనే పెద్దగా వీడియోస్ చేయనప్పుడు ఏం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఇంకా ఛానల్ అనేది నాకు తెలుసండి. చూడాలండి, నెక్స్ట్ వీడియోస్ అన్నీ మంచిగా పోస్ట్ చేయాలి. ఇవాళ అయితే కొంచెం లాంగ్ వీడియో అన్నా తీద్దాము, వీడియోసే పోస్ట్ చేయట్లేదని తీసానండి. ఇవాళ కిందకెళ్ళి ముగ్గేసి వచ్చానండి. నేను కంటిన్యూగా అయితే బయట అయితే ముగ్గు మేము వేయము, పని వాళ్ళు ఇంటిగల్ల వాళ్ళకి పని వాళ్ళు వస్తారు, వాళ్ళే వేస్తారు, ఆవిడ వేసి వెళ్తారనమాట. కానీ రెండు రోజులు ముగ్గు తనకి బారాదమ్మా అంటే పండగ ముగ్గులు వేయటం రాదు, కొంచెం మీరు వేయరా అని అడిగారు నన్ను పక్కింటి ఆవిడ్ని. అంటే నేనున్న ఇంటి పక్కన ఇంకొక ఇల్లు ఉంటుందండి, మా ఇల్లు దాటుకుని వేరే ఇంకొక ఇల్లు ఉంటుంది. అట్లా చెప్తే ఇంకా వెళ్ళి కిందకి వెళ్ళి వేసేసి వచ్చానమాట. నాకు చుక్కల ముగ్గులు రావండి, డైరెక్ట్గా డిజైన్స్ అయితే వేయగలుగుతాను. అది వేసి వచ్చేసరికి అయిపోయింది నా పని. ఇంకా వచ్చి ముందు టీ పెట్టుకుంటున్నానండి. మా ఇంట్లో టీ అంటే అల్లం టీ ఫేమస్ అనమాట. మాకు మాకు చాలా ఇష్టమైన టీ ఏంటంటే అల్లం టీ. అల్లం ఎక్కువ వేసుకొని కొంచెం ఘాటుగా పెట్టుకుంటాను. మామూలుగా అయితే అల్ టీని పరిగడుపున తాగకపోవటం చాలా మంచిదండి. నేనైతే డైట్ చేసేటప్పుడు అయితే అసలు టీ తాగనండి. ఇంకా ఇప్పుడు కొంచెం వాతావరణం చేంజ్ అయింది, కొంచెం మంచుకి అట్లా వెళ్ళి ముగ్గేసి వచ్చాను కాబట్టి ఉదయాన్నే టీ తాగుతున్నాను. ఈ మంచు కాలంలో కొంచెం అట్లా తాగుతానండి. అందుకనే అల్లం ఎక్కువ వేసుకొని తాగుతాను. అల్లం టీ తాగండి, చాలా మంచిది. తాగే వరకు అల్లం టీ తాగండి, లేదా తాగకపోతే చాలా మంచిదన్నమాట టీ తాగకపోవటమే. ఇంకా అల్లం టీ, అల్లము కొంచెము, ఒక రెండు గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్ళు, ఇంకా కావాల్సినంత టీ పొడి, మీకు ఎంత కా కావాలో అంత కలర్ అనేది చూసుకొని వేసుకొని చేసేసుకోవటమే అంతే. ఇంకొకసారి ఎప్పుడైనా నేను టీ వీడియో అయితే సపరేట్గా పెడతానులేండి. చాలా అంటే చాలా బాగుంటుంది టీ మాత్రం. ఇంకా కూర్చొని ముందు టీ తాగేసి తలనొప్పి వచ్చేసిందండి నాకు ఆ మంచుకెళ్ళి ముగ్గేసిన దానివల్ల. ఇంకా టీ పెట్టుకొని తాగి మా వాకిట్లో వేస్తున్నాను అనమాట. మా వాకిలి అయితే మరీ ఇంకా అసలు చెప్పవలేదండి, చాలా చిన్న వాకిలి. అంటే అటు సైడ్ ఉన్న ఇంటి గల్ల వా ఇంటి వాళ్ళు ఇటు వెళ్ళాలి అంటే మన ముగ్గు తొక్కుకొనే వెళ్ళాలి, అట్లా ఉంటుంది. అందుకని నేను చాలా చిన్న వేస్తానండి. పాపం వాళ్ళు కూడా ఎంతసేపు అని దాటుకుంటూ తిరుగుతారు. అయితే తొక్కరండి, తొక్కకుండా చాలా జాగ్రత్తగా దాటుకుంటూ వెళ్తుంటారు పాపం పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇంకా నేనే చూసుకొని పాపం వాళ్ళంత కష్టంగా, అంటే ఎక్కువసార్లు అటు ఇటు తిరగాలి కదా బయటికి వెళ్ళి రావాలంటే, మా వాకిలి దాటి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కంపల్సరీ ముగ్గు తొక్కాల్సి ఉంటుంది ఏదో ఒక టైంలో. కానీ వాళ్ళు అట్లా చేయరు, దాటుకునే వెళ్తుంటారు. వీలైనంత వరకు తొక్కరు, బై మిస్టేక్ తప్ప. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్తారు. కానీ పండగ కాబట్టి కొంచెం మనం కూడా ఏదో ఒక ముగ్గు వేస్తే కొంచెమన్నా అటు ఇటుగా కొంచెం పెద్దదే అయిపోద్ది. ఏది వేసినా కొంచెం పెద్దది అనిపించేస్తుంది అండి ఆ వాకిలి అట్లుంటుంది. చూసారు కదా, నేను వేసుకుంటూనే ఉన్నాను, వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. నేను కూర్చొని వేసుకుంటానండి, నిలబడేసి వంగేసానంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అందుకని కూర్చునేసి ఒక ప్లేస్లో వేసుకుంటూ ఉంటాను, అటు జరిగి ఇటు జరుగుతూ. ఇంకేముందండి ఈ రోజుల్లో లోపల లోపల ముగ్గులు లోపల లోపల వేసుకోవటం. ఒకప్పుడైతే చక్కగా పల్లెటూర్లకు వెళ్ళామంటే, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామంటే పెద్ద పెద్ద ముగ్గులు బయట వేస్తూ ఉంటారు. హాయిగా ఒకరింటికి వెళ్ళి ఒకరు పిండి వంటలు చేస్తుంటారు. ఇలా ఎంతమందికి గుర్తుందో ఒక కామెంట్ చేయండి. మా మా అమ్మ అయితే ఇంకొక చుట్టుపక్కల ఇళ్ళకి అరిసెలు చేసి ఇవ్వడం ఇట్లా చేసిస్తూ ఉండేది. ఎందుకో పండగలంటే కొంచెం నాకు ఇదనమాట, ఊర్లో అయితేనే బాగుంటాయి అన్న ఫీలింగ్ ఉంటుంది. పల్లెటూరుల్లో మనకి టౌన్లో అంటే ఎవరింట్లో వాళ్ళమే చేసుకుంటాం, పెద్దగా సందడి అనేది ఏముండదండి. పండగంటే ఇప్పుడు మన ఫ్యామిలీలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అందరం కలిసి ఒక దగ్గర కలవటం అనేది ఒక పండగ వాతావరణం బాగొస్తుందని నా ఉద్దేశం. కానీ నేను ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదండి. మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఊరు వెళ్తాం, అక్క నేను, అక్క ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఊరు వెళ్ళిపోయే వాళ్ళం ప్రతి సంవత్సరం ఎప్పుడు మా నా పెళ్ళైన దగ్గర నుంచి. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ పోవట్లేదన్నమాట. ఎందుకంటే అంతగా సెట్ అవ్వట్లేదు, వాతావరణాలు మారుతున్నందువల్ల, పిల్లలకు జ్వరాలు ఇట్లా వస్తున్నందువల్ల పెద్దగా వెళ్ళటం లేదు ఎక్కడికి.
ఆ విధంగా చేసుకునే వాళ్ళమండి. పండగ అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్తేనే నాకు పండగ అనిపిస్తుంది, లేదంటే పెద్ద ఏమి అనిపించదు. కానీ అనిపించినా అనిపించకపోయినా సాంప్రదాయంగా మనం చేసే ముగ్గులు ఇవన్నీ చేసుకుంటాం కదా. ఇంకా పిండి వంటలు అంటే నాకేం రావండి, అందువల్ల నేనేం పెద్ద చేయను. అమ్మ చేసి పంపించేది ఇంతకుముందు. ఇప్పుడు అమ్మ కొంచెం ఏజ్ అయిన దానివల్ల అమ్మ కూడా చేయలేకుంది, అందుకని అమ్మను కూడా మేమేం అడగట్లేదనమాట. ఆమె అడిగినా కూడా మాకు వద్దమ్మా, మేమేమి తినము, ఎందుకు మాకు అని అని చెప్పి చెప్పేస్తాం, ఫీల్ అవుతుంది అని చెప్పి, అంటే చేసి ఇవ్వలేకపోతున్నానని ఫీల్ అవుతుంటుంది అనమాట. ముగ్గు చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి. అంత చిన్న ప్లేస్లో కూర్చొని ఓపికగా వేసుకుంటాను. డిజైన్స్ అనేటివి ఈజీగా వేస్తానండి నేను. పెద్ద పెద్దవైన డిజైన్స్ అయితే గీసేయగలుగుతాను, చుక్కలైతే పెద్దగా వేయలేను. అట్లా వేసుకొని ఆ ముగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందన్నది. చాలా టైం పట్టేస్తుందండి ముగ్గులు వేయటం అంటే మామూలు విషయం కాదు. ఊరికే అట్లా గీస్తే ఇట్లా అయిపోవండి, కూర్చొని టైం పట్టేస్తుంది. ఆ రంగులు వేసుకోవటం, కరెక్ట్గా గీసుకోవటం, ముగ్గు వేసుకోవటం అనేది. ఓకేనా. ఇంకా అది వేసి వేయటం అయిపోగానే వచ్చి పిల్లల్ని నిద్రలేపుతున్నాను అనమాట. ఇంకా లేవలేదు ఏమీ లేయండి అని. వాళ్ళు లేచేసరికి టైం పట్టేసిందండి. ఇంకొక ఆయన అయితే అసలు లేయలేదు, పెద్ద అబ్బాయి అయితే లేయలేదు, చిన్న అబ్బాయి అన్నా ఇంకా లేసాడు. లేచి ఇంకా ఫ్రెష్ అవ్వండి, ఒకేసారి వాళ్ళు లేచేసరికి చాలా టైం అయింది కాబట్టి ఒకేసారి వంట చేసేద్దామని ఇంకా వాళ్ళని లేపేసేసి వంట సెక్షన్లోకి వెళ్ళిపోయానండి ఫాస్ట్గా. అంటే మేము పొంగలి రోజు పెద్దవాళ్ళకి ఏం పెట్టమండి, సంక్రాంతి రోజు పెద్దవాళ్ళకి పెట్టము, కనుమ రోజు పెడతాము పెద్దవాళ్ళకి. అందుకని మా తోడుకోడలు ఫోన్ చేసిందండి, పెద్దదనమాట, చాలా పెద్దది నాకన్నా మా తోడుకోడలు, పెద్ద తోడుకోడలు. ఇంకా కనుమ పండుగ రోజు తాతయ్యకి పెట్టుకుందాం ఇక్కడ వచ్చేసేయమ్మా అంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్తాము, రేపు వెళ్తామన్నమాట ఇంకా అక్కడికి. ఇంక ఈ రోజుటి వరకు ఇంట్లో నార్మల్గా పెట్టుకున్నాం. అంటే ఇంట్లో పూజ చేసే పని అయితే ఇంకా అన్ని ప్రసాదాలు ఏదో ఒకటి చేసుకొని ఉంటాం, పూజ కూడా ఏం చేయలేదండి. అందువల్ల ఇంక ఓన్లీ సాంబార్ చేసేసి పిల్లలు అన్నం టైంకి తినేస్తారులే ఒకేసారి. ఇంకా టిఫిన్ సెక్షన్లకు వాళ్ళు లేలేదు, ఇంకా ఒకేసారి లేసేసరికి వంట చేసి పెట్టేద్దామని ఇంకా సాంబార్ చేసి గబగబా పెట్టేశాను. తినేసి ప్రశాంతంగా మా అక్క పిల్లలు వచ్చారు. అక్క పిల్లలు అంటే తోడుకోడలండి, తోడుకోడలు పిల్లలు వచ్చారు. ఏమైనా ఇంటికి ఆడ అందం అంటేనే ఆడపిల్లలండి. వాళ్ళు చక్కగా రెడీలు అయ్యి వస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకు పిల్లల్ని చూడంగానే. ఇంకా వచ్చాక సరదాగా కాసేపు రీల్స్ చేసుకున్నాము, కాసేపు నవ్వుకున్నాము, కాసేపు ఫొటోస్ తీసుకొని ఇంకా వాళ్ళు అటు వెళ్ళి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్.